అసలు బిగ్ బాస్ తప్ప సోని ఆడిన గేమ్ తప్ప లేకపోతే లోపల ఉన్న మనుషులు తప్ప ఒక అమ్మాయికి ఎంత నెగటివిటీ పెద్ద ఫరక్ ఏం పడలేదు నాకైతే యాక్చువల్లీ బేబక్క కుక్కర్ పెడితే మీరు దాన్ని ఒక ఇష్యూ చేశారు కదా స్టవ్ స్లో ఉన్నది పప్పు ఇంత టైం ఈజీగా నాకు తెలియదు ఇక పప్పు ఎంత టైం అవుతుందో గా మాత్రం తెలియదు తెలియదు అంటే ఇక అదే కుక్కర్ మూత పెట్టడం మీకు రాలేదే విష్ణుకి మీకు పాత కక్షలు ఏమైనా ఉన్నాయా నువ్వు అందరితో జోక్ చేస్తే నా దగ్గర నాకు ఆ జోక్ వద్దు దట్స్ మై ప్రాబ్లం మీ వల్ల పృథ్వీది మీకు ఈ గేమ్ పాడైపోయింది మీరు గేమ్ ఆడలేదు వాళ్ళని ఇద్దరిని కూడా మీరు గేమ్ ఆడనివ్వలేదు ఫిజికల్ టాస్క్ అప్పుడు టాస్క్ ఆడుతున్నారు సపోర్ట్ చేయొద్దు అని కూడా చేయట్లేరు అడల్ట్రేటెడ్ కామెడీ అని చెప్పు ఒక అమ్మాయిని మీరు అన్నారు మీరు నిఖిల్ పృథ్వీతో బిహేవ్ చేసిన దానికి ఏమైనా కొత్తగా పేరు పెట్టాలా మీ గైడెన్స్ వాళ్ళకి నచ్చింది హౌస్ లో వాళ్ళిద్దరికి నచ్చింది కానీ బయట ప్రేక్షకులకు నచ్చలేదు కదా నేను పోయి ఉన్నది నేను ప్రేక్షకులకి నచ్చాలి లేకపోతే ఇట్లా నచ్చే విధంగా ఉండాలి అనే నేను లేను మరి మీకు ఓట్లేసేది ఎవరు ప్రేక్షకులే ఓటేస్తారు మరి వాళ్ళతో అవసరం వాడు లేకపోతే మీ అవ్వ ఇలాంటివన్నీ మాట్లాడుతుంటారు అవి అవి కూడా మీకు నచ్చవా నియమ ఇస్

హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ శివ వెల్కమ్ టు ఐడ్రమ్ మీడియా ఈ రోజు మన ముందున్న గెస్ట్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కంటెస్టెంట్ సోనియా ఆల్రెడీ ప్రోమో చూసుంటారు అసలు బిగ్ బాస్ తప్ప సోనియా ఆడిన గేమ్ తప్ప లేకపోతే లోపల ఉన్న మనుషులు తప్ప ఇంతకీ ఎవరిది తప్పు తిని ఆడిన గేమ్ ఏంటి బయటకు చూపించింది ఏంటి ఇంత నెగిటివిటీ కారణం ఏంటి ఇవన్నీ డౌట్స్ మన అందరికీ ఉంటాయి ఈ బయటకు వచ్చిన తర్వాత దీని నెగిటివిటీని ఎలా తీసుకుంది ఇవన్నీ మనకి చాలా డౌట్లు ఉన్నాయి అసలు ఈ డౌట్లు అన్నిటికీ క్లారిటీ మనం సోనియాతో మాట్లాడితేనే మనకు వస్తాయి అండ్ లోపల జరిగినవి మనకు కొన్ని తెలుస్తాయి కొన్ని తెలియవు అవన్నీ కూడా మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే సోనియాతో మాట్లాడి తెలుసుకుందాం హాయ్ సోనియా గారు చాలా పద్ధతిగా చాలా మంచిగా నీట్ గా ఉన్నారు బిగ్ బాస్ చరిత్రలో సెకండ్ వీక్ థర్డ్ వీక్ కే ఒక అమ్మాయికి ఎంత నెగిటివిటీ అసలు చాలా బయట వీడియోలు కానీ లేకపోతే మీ గురించి మాట్లాడడం కానీ ఇంత నెగిటివిటీగా మాట్లాడడానికి గల కారణాలు ఏమనుకుంటున్నారు మీరు నెగిటివిటీ ఒకటే మాట్లాడేనా పాజిటివిటీ అసలు ఏం లేదంటారా అంటే పాజిటివ్ అసలు మీ పాజిటివిటీ వాళ్ళు చూడలేదో లేకపోతే ఎవరు కనిపించలేదో లేకపోతే వాళ్ళు చూపించలేదు బట్ నెగిటివిటీ అయితే మాత్రం పీక్స్ లో ఉంది బిగ్ బాస్ లోని ఏ అమ్మాయికి ఇంత సెకండ్ వీక్ లో ఇంత నెగిటివిటీ వచ్చింది అంటే ఎవరికి లేదు అది అండ్ ఒక ఎలిమినేట్ అవ్వాలని జనాలు కోరిక మరి ఎలిమినేట్ అవ్వాలి ఎలిమినేట్ అవ్వాలి దీన్ని ఎలిమినేట్ అయిపోతే హ్యాపీ సెలబ్రేషన్స్ వీడియోస్ ఇవన్నీ ఇన్స్టాలో పోస్ట్ చేసుకొని ఒక సెలబ్రేషన్ జరుపుకున్నారు జనాలు అదే అదే ఈ కారణం ఇంత నెగిటివిటీ ఏంటి అసలు ఇంత నెగిటివిటీ ఉంటుంది అనుకున్నారా మీరు బయటకు వచ్చి చూసి ఏ మీకు ఏమనిపించింది అని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పాజిటివ్ అండ్ నెగిటివిటీ మిక్స్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఉంటుందని అన్నిట్లో ఉంటదని నమ్ముతాను నేను ఇంత నెగిటివిటీ అవుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదా అదైతే విషయము అండ్ నాకు అంత పెద్ద పెద్ద ఏం పడలేదు నాకైతే యాక్చువల్లీ నాకు అనిపించింది లైక్ యునో వాట్ ఎవర్ లైక్ అంటే నేను నేను ఎక్కువ నేను అది చూడడానికి కూడా చూడలేదు కొన్ని వీడియోస్ వన్ ఆర్ టూ వన్ చూపించారు సో అది గిరేంద్ర బాబు దాని ముందు ఎంత మంచి మూమెంట్ అది ఎంత ఎమోషనల్ మూమెంట్ అది ఎంత ఫన్ మూమెంట్ అది దాన్ని ముందు తర్వాత కట్ చేసి గిజ్జూపి చిరేంద్రబాబు మీకు అని అనిపించింది నాకైతే సో దట్స్ వేర్ దొర్ట్రే చేసిన విధానము వల్లనే అని నాకైతే క్లియర్ గా అనిపించింది సి అల్టిమేట్లీ దట్స్ సిటీమేట్లీ రియాలిటీ షో వాళ్ళకి ఎట్లా వర్కౌట్ అయితే అట్లా చూపిస్తారు అనేది నాకు రోజు అర్థమైంది బట్ నేను ముందు వెళ్లే ముందు మాత్రం ఐ థాట్ బిగ్ బాస్ ఇస్ అ లైఫ్ షో ఫర్ మీ లైక్ యునో వైల్డ్ లైఫ్ స్టైల్ లేకపోతే లైఫ్ స్టైల్ షోస్ ఇట్లా ఎట్లుంటాయో అట్లా ఉంటది కావచ్చు రియల్ నేచర్స్ ఇట్లా బయటపడతాయి కావచ్చు లో ఉన్నప్పుడు ఎట్లా రియాక్ట్ అవుతారు ఉన్నప్పుడు ఎట్లా రియాక్ట్ ఇటువంటి అన్ని నేర్చుకోవచ్చు అండ్ మనము ఆల్మోస్ట్ లైక్ ఒక ఫార్టీ ఇయర్స్ లైఫ్ లో డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సిడెన్సెస్ డిఫరెంట్ డిఫరెంట్ సిచువేషన్ వచ్చినప్పుడు మనం డెసిషన్స్ ఎలా తీసుకుంటాం రియాక్ట్ అవుతాము ఇవన్నీ మనకి ఈ వంద రోజుల్లోనే అర్థమైపోతే బెస్ట్ లైఫ్ బతకొచ్చు కదా నేను అనుకున్నా కానీ ఇది మొత్తం రివర్స్ చేసి రోడ్ మీద పడేసిండు ఏదైతే షోక్ వెళ్ళారు అదే షో బస్ బస్ లో ఫస్ట్ షాక్ ఉంటారు ఎందుకు ఇలాంటి సెకండ్ పాయింట్ మిమ్మల్ని ఇంట్రొడక్షన్ లో స్నేహి అని అన్నారు పెద్ద ఏం లేదే ఎందుకు దీనికోసం కొట్టుకుంటున్నారా అన్న కామెంట్ అంటే ఇదే షో వాళ్ళు కామెంట్ చేశారంటే లైక్ ఆ కామెంట్స్ మీరు విన్నారా అక్కడ ఉన్నారా ఇంట నేను లేను ఇంట్లో పెద్ద మాట్లాడుతున్నారు అని అనుకున్నా నేను అంతే నాకు అర్థం కాలేదు అప్పటికి బట్ యా కూర్చున్నప్పుడు హాట్ సీట్ లో కూర్చున్నప్పుడు మాత్రం ఆయన ఫస్ట్ మాట్లాడిన ఇంట్రొడక్షన్ జస్టిఫికేషన్ ఇచ్చుకోవచ్చు అట్లా ఇట్లా అని మాట్లాడేడు అండ్ నేను మాట్లాడే టైంకి మీరు అన్నిటికీ జస్టిఫికేషన్ ఇస్తున్నారు అని మాట్లాడారు మరి నీకేం కావాలో అదే చెప్పు కదా నేను అదే మాట్లాడతాను మరి దట్స్ వాట్ ఐ కేమ్ ఫార్వర్డ్ లైక్ అంటే లైక్ ఐ డోట్ వాంట్ టు హర్ట్ హిమ్ ఆర్ యూనో నేను రియాక్టివ్ మోడ్ లో నేను మాట్లాడినా ఆయన మాట్లాడిన అన్నిటికీ కూడా మధ్యలో అనిపించింది నేను చాలా మిమ్మల్ని లైక్ హర్ట్ చేస్తున్నట్టున్నా మీరేం అనుకోకండి బట్ క్వశ్చన్స్ ఆర్ లైక్ దాట్ అండ్ నేను నా స్టైల్లో నేను ఆన్సర్ ఇస్తున్నా అండ్ నా డ్యూటీ సోనియా ఇది నేను నా డ్యూటీ చేస్తున్నా మీకు నచ్చండి మీరు ఆన్సర్ చేయండి అని అన్నాడు అండ్ దట్స్ యాక్చువల్లీ లైక్ ఐ స్పోక్ ఆల్మోస్ట్ లైక్ వన్ అండ్ హాఫ్ అవర్ అనుకుంటా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా కనీసం మాట్లాడింట ఐ థింక్ ట్వంటీ ఎయిట్ మినిట్స్ ఇచ్చింటాడు దానిలో కూడా మళ్ళీ అదే కదా ముందు వెనకాల కట్ చేసుకుని ఏం కావాలో అదే ఇచ్చుకుంటారు సో అదే నాకు అర్థమైపోయింది అంతే అండ్ ఆల్సో చాలా మంది అంటున్నారుకి అంటే లైక్ అర్జున్ గారు చాలా క్వశ్చన్స్ అడిగారు అసలు అది అంటున్నారు మరి అంత అడిగితే నాకు లైవ్ పెట్టచ్చు కదా బిగ్ బాస్ కూడా అది బస్ కూడా లైవ్ పెట్టచ్చు ఎంత భయం ఎందుకు నువ్వు బిగ్ బాస్ లైవ్ షోనే నాకు పోర్ట్రే చేసినావు కదా నీకు అర్థమైపోయి ఉంటది నీ కెమెరా వంద కెమెరాలో నీకు అర్థమైపోయి ఉంటది నేను ఏంటిది రియల్ గా అనేది అర్థమైనప్పుడు లైక్ కూడా అదే పెట్టి అట్లే పోర్ట్రే చేయాల్సింది కదా అంటే ఇప్పుడు మీరు మీరు మాటలు బట్టి ఏంటంటే బిగ్ బాస్ వాళ్ళు మిమ్మల్ని బ్యాడ్ చేశారని అనుకుంటున్నారు ఐ అబ్సల్యూట్లీ ఫీల్ దట్ హస్ హ్యాపెండ్ అంటే మీరు ఏం చేశారు అదే కదా చూపిస్తారు అదే నేను డెఫినెట్ గా నేను వాళ్ళతో మంచిగా ఉన్నా నా తమ్ముళ్ళు అనుకున్నా నేను మంచి లైక్ మదర్లీ ఫీలింగ్ తోని వాళ్ళని ఇద్దరిని వాళ్ళ నాకన్నా ఏజ్ లో కూడా చిన్న కాబట్టి అన్న తమ్ముడు అనేసి నేను చెప్పినా సరే వాళ్ళకి కిడ్స్ లాగా ట్రీట్ చేసి మంచిగా ఉన్నా నేను ఈ అన్న తమ్ముళ్ళు అనే పాయింట్ లైక్ సిచువేషన్ వచ్చినప్పుడు గాని ఎవరైనా అడిగినప్పుడు తప్ప మిగతా టైం లో కూడా మీరు వాళ్ళని అలాగే పిలిచి ఉంటే బాగుండేది కదా అనే జన ఆడియన్స్ పిలిచి ఉంటే బాగుండేనాక అట్లా అంటే పిలిచి అంటే చేయాల్సిన స్కోప్ అట్లా లేదు కదా లైక్ యూ నో వి వెంట త్రూ ద జర్నీ అడిగితే మాట్లాడుకున్నప్పుడైనా క్యాజువల్ గా అరే తమ్ముడు ఏం చేస్తున్నాడు బేటా అంటే నేను బేటా నేను కాన్వర్సేషన్ లా బేటా మనం అందరం మాట్లాడుకుంటాం అలా అనుకుంటాం దట్ జస్ట్ కన్వే కన్వే రాంగ్ అయింది అంటున్నారు కన్వే రాంగ్ కాదు నువ్వు ఇప్పుడు నేను ముందంతా నేను ఆల్మోస్ట్ ఒక గంట సేపు మాట్లాడి ఉంటా గంట సేపు కూర్చొని మాట్లాడుకుంటా ఉంటాం నేను దే రోజు లైక్ ఒక ఒక వీడియో ఉన్నది దాంట్లో నువ్వు పృథ్వీతో ఉంటా వాడు యాక్చువల్లీ ఆ రోజు హర్ట్ అయింది ఎందుకు అంటే నేను నాకు చెప్పేది అని అన్నా నేను బెలూన్ టాస్క్ అండ్ హీ వెరీ ఎమోషనల్ పృథ్వీ ఈస్ వెరీ ఎమోషనల్ అండ్ నాతో ఇంకెక్కువ ఎమోషనల్ ఉంటాడు సో వాడు ఏడవలేక గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నాడు ఏమైందిరా ఏమైంద్రా లిటరలీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అడిగితే కూడా నాకు కూడా చెప్పలేదు అప్పుడు నిఖిల్ తోని పోయి మళ్ళీ చెప్పిండు కి బెలూన్ టాస్క్ మధ్యలో నువ్వు ఎవరు అన్నది నన్ను నేను ఎవరు కాదా నాకు ఆ బాండ్ ఉండడం వల్ల నేను ఉల్టా మాట్లాడలేకపోయినా నేను సోనియాని నేను అట్లా మాట్లాడలేకపోతున్నా నేను అస్సలే అని ఫీల్ అయ్యింది వాడు సో దట్ సిచువేషన్ దానికి నేను సారీ రా ఇంకొకసారి ఇంకోసారి అనరా కానీ ట్రై చేస్తే ఇంకోసారి అనకుండా ట్రై చేస్తారా కానీ గేమ్ లో అట్లా అవుతుంది రా ఇట్లా ఇట్లా అని చెప్తున్నా దాన్ని తీసుకుపోయి వీళ్ళు ఏదో చేస్తే ముందు మాట్లాడిన తర్వాత మాట్లాడింది లేకుండా జస్ట్ ఇట్లా ఇట్లా సారీ రా ఇట్లా అని మూమెంట్ ఏస్తే వేస్తే ఏం అర్థం అవుతుంది ఇక అవతరం చూసి ఏం తీసుకుంటే అనుకుంటా ఇంకా దాన్ని నేనేం ఫీల్ కావాలి ఈ టాపిక్ పాయింట్ నేను మాట్లాడతా దాని గురించి ఇదే కాకుండా బిగ్ బాస్ మీరు గేమ్ గానీ ఇది చూస్తే ఆడపులి వర్డ్ గాని ఇది చూస్తే మా ఓటీటీలో మా బిందు మాధవి వర్డ్ ఇన్ వర్డ్స్ అవునా అలా అనిపించింది మన సీజన్ ఫాలో అయ్యి తనలా ఉండాలి ఆ ఆ మేనరిజం మెయింటైన్ చేయాలని ఏమని అనుకున్నారా నో నేను అసలు ఎప్పుడు ఎక్కువ అసలు సీజన్స్ చూడలేదు ఆ బిందుమాదేవి గారు అంటే నాకు ఇష్టము డెఫినెట్ గా ఆవిడ ఉన్నప్పుడు నేను కొన్ని కొన్ని క్లిప్స్ అట్లా అంతా చూసినాను కరోనా టైం కాబట్టి ఆ టైం కూడా లైక్ యూనో కొంచెం టైం కలిసి వచ్చింది కాబట్టి కొంచెం కొంచెం ఏదో ఫనీ లైక్ యూనో ఎండ్ ఆఫ్ ది డే ఏదో రిలాక్స్ గా అట్లా పెట్టేసి పడుకునేది అంతే అట్లా చూసే తప్ప ఎక్కువ నేను ఫాలో అవ్వలేదు ఏ సీజన్ ఎందుకంటే ఆడపులి అనే వర్డ్ తన వాడింది అంటే తన వాళ్ళ బేసిక్ వేరే వాళ్ళు బయట ఇచ్చారు ఆ ట్యాగ్ ని తీసుకునే సెల్ఫ్ గా అంటే ఒక ట్యాగ్ ని ఎవరైనా వేరే వాళ్ళు ఇవ్వరు కానీ మీరు మాట్లాడుకొని ఇది ఓవర్ అయ్యింది అని నేను మా ఇంట్లో అందరు కూడా అదే అంటారు జనరల్ గా అందరే అదే అంటారు అండ్ నేను ఆఫీస్ లో మాట్లాడిన ఆఫీస్ లో ఉన్నప్పుడు కూడా అసలు నేను కొంచెం ఇట్లా రేజ్ అయినా సరే వచ్చేసింది ఆడపుల్లి బయటకు పడ్డది రా మీ పని అన్నట్టు ఇట్లా కామెంట్ చేస్తూనే ఉంటారు సో రెగ్యులర్ వర్డ్ ఫర్ మీ ఇన్ మై డైలీ లైఫ్ సో అది అట్లా ఏమన్నా అండ్ పెద్ద పులి ఆడపులి ఇట్లా అని అంటేనే ఉంటారు ఆ పెద్ద పుల్లాగా ఎందుకు లేస్తా మా అమ్మ కూడా అంటారు ఎప్పటికప్పుడు ఎప్పుడు పెద్ద పుల్లా ఎందుకు ఇలా కొంచెం కామ మాట్లాడు కొంచెం చిన్నగా గొంతు పెట్టి మాట్లాడు అట్లా అంటారు సో దాంట్లోనే వచ్చింది అబ్బాయి టు టెల్ హౌస్ లో కూడా అబయ్ అనేటోడు ఫస్ట్ ఇట్లా అట్లా అనేటోడు ఓకే అండ్ నిఖిల్ మీద ఫస్ట్ వీక్ లో మాట్లాడినప్పుడు కూడా అవన్నీ కుక్కర్ విషయంలో కూడా అన్నిటికీ అబాయ్ కూడా అనేటోడు అనట్టు అట్లా ఒక రెండు సార్లు అన్నందుకు సరే అని చెప్పేసి అన్నా అంతే నేను అండ్ ఫ్లో నథింగ్ ప్లాన్ హౌస్ లోపలికి వెళ్ళంగానే గొడవలతో స్టార్ట్ అయ్యి జర్నీ అందరి మీద అందరితో బాగా అలా మాట్లాడి ఫైట్ చేసి అంటే లైక్ ఫస్ట్ ఫ్రేమ్ లో కనిపించింది ఫస్ట్ గొడవ స్టార్ట్ అయింది మీతో వాయిస్ రేస్ చేసింది మీరు స్టార్టింగ్ లో మంచిగా ఉంది బాగుంది అదే మాట్లాడుతుంది కానీ అది ప్రతిసారి అదే గొడవ కంటిన్యూస్ గా అదే రిపీట్ అయ్యి అనవసరం వాటిలో కూడా మాట్లాడుతుంది అవసరమా దీనికి ఇంత ఇష్యూ అవసరమా దీనికి ఇంత మాట్లాడడం అవసరమా అని అదే లైక్ ఒక ఒకటి ఉంది ఏదైతే మీరు అన్నారు కుక్కర్ కుక్కర్ టాపిక్ అన్నారు ేబక్క కుక్కర్ పెడితే మీరు దాన్ని ఒక ఇష్యూ చేశారు కదా అదే కుక్కర్ మూత పెట్టడం మీకు రాలేదే సో బేబక్క విషయం అయినప్పుడు దట్ వాస్ నాట్ లైక్ లైక్ ఇది ఇష్యూ చేయాలి పెద్దగా అన్నట్టు కాదు నేను సరదాగా అన్నా నవ్వుకు అన్నది నవ్వుకుంటా అక్క మీకు మా అంటే ఎంత ఇరెస్పాన్సిబుల్ అయిపోయిందో నవ్వుకు అన్న షీ పోగడ్ నిఖిల్ ఏమన్నా చూసినావా ఏమైనా చూసినావా అని చెప్పేసి అనేసరికి అక్కడ ముందు జరిగింది మీకు చూపించడం లేదా సో ఐఎమ్ ట్రైన్ టు ఎక్స్ప్లెయిన్ అంతే సో అక్కడ నిఖిల్ ఉండి ఆర్గ్యూ చేసి నీకు వస్తే నువ్వు పోయి చేయగదా అమ్మా అని అన్నాడు సరే అని చెప్పేసి పోయినా చేసినా అయ్యింది దట్ ఎక్స్టెండెడ్గా అయిపోయింది సో నేను అక్కడ కూడా మాట్లాడింది ఏంటిది అంటే బేబక్క విషయంలో కూడా మాట్లాడింది ఏంటి అంటే ఫస్ట్ కూడా నీ మీద నువ్వు కొంచెం రెగ్యులర్ గా చేస్తావు అని అజ్యూమ్ చేసుకొని మీకు రోజు ఇంట్లో అలవాటు ఉంటది అని అజ్యూమ్ అని అస్యూమ్ చేసుకొని మీకు ఒక డ్యూటీ ఇచ్చారు ఇచ్చినప్పుడు నీకు రాకపోతే రాలేదు అని చెప్పాలి నాకు రాదు ఇది నాకు అలవాటు లేదు అని చెప్పి గివ్ అప్ ఇచ్చి వేరే వాళ్ళు చూసుకుంటారా బాబు మీరు మీరు నా మీద ఏదో ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు నాకు రాదు వంట సరిగా నన్ను అలా అండ్ సెకండ్ నేను పోయి నేను మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె నాకు హెల్త్ బాగాలేదు నేను చేయను ఇట్లా అన్నప్పుడు కూడా మేము రెడీగా ఉన్నాం ఉన్నప్పుడు మీరు ఎందుకు అంత చేస్తున్నారు ఇప్పుడే చెప్పండి నేను చేయను అంటే వాళ్ళు తీసుకుంటురా లేదు చెప్పదామా చెప్పదు టైం అండ్ ఆల్సో లైక్ అదే కిచెన్ నాకు వాటం రాదు అంటే నేను ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా అందరి ఒక ఆరుగురు దగ్గర పోయి అది ఫార్మాట్ కరెక్ట్ గానే పెట్టిరా లేకపోతే విజిల్ రాదా అది ఏంటో చూసుకోండి రా బాబు చూడండి ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి అని ఒక సిక్స్ మెంబర్స్ దాకా అందరిని అడిగినా ఆరుగురిని ముప్పై నిమిషాల నుంచి ఫాలో అప్ చేస్తాను నేను చూడండి ఒక్కసారి చూడండి అది విజులు రావాలి కదా పది నిమిషాలు రావాలి ఎందుకు వస్తలేదు ఎందుకు వస్తలేని చూడండి అని అన్నా ఎస్ నాకు తెలియకపోతే నేను అడిగి చేసుకున్నా నాకు వచ్చో నేను ఎక్కడ చెప్పలే నాకు మొత్తం వచ్చో నేను మాట్లాడలే నాకు కూడా తెలియని రోజు అరే ఇది పెట్టడం నాకు వస్తలే చూడండి అని అడిగేది దాట్స్ వాట్ ఐ ఎక్స్పెక్టెడ్ ఫ్రమ్ బేబక్క ఆల్సో నీకు తెలియకపోతే అది నాకు ఆపరేట్ చేయడం రాదు నిజంగానే ఏదో ఉన్నది చూడు అని అంటే అయిపోతుండే పప్పు అట్లే అవుతుంది సౌ స్లోగా ఉన్నది పప్పు ఇంత టైం ఈజీగా నాకు తెలియదు ఇక పప్పు ఎంత టైం గా మాత్రం తెలియదు ఇక తెలియదు అంటే ఇక అని ఈ లు పెట్టారు నాకు ముందు అరగంట అంతా సో దాట్స్ వేర్ లైక్ యు నో నీకు తెలియకపోతే తెలియదు అని చెప్పేస్తే వేరే వాళ్ళు తీసుకుంటారు కదా అమ్మా టోల్డ్ అంతే విష్ణుకి మీకు పాత కక్షలు ఏమైనా ఉన్నాయా లేకపోతే ఎందుకు విష్ణు ఏం మాట్లాడినా నచ్చదు ఏం చేసినా నచ్చదు ఎందుకు అయ్యో అసలు విష్ణు విషయం నాకు అట్లా అట్లా ఏం లేదు బట్ వాట్ హ్యాపీ ఈస్ ఇస్ లైక్ మీరు ఒకవేళ అది నాకు విష్ణు జరిగింది అంటే గనుక అప్పుడు ముందు ఒక మూడు గంటలు వరకు కూడా మూడు గంట ముందు నా దగ్గరికి రాకముందు ఒక మూడు గంటలు కూడా కంటిన్యూస్ గా దేవర్ డిస్కసింగ్ అబౌట్ సేమ్ థింగ్స్ అండ్ అందరి దగ్గర మాట్లాడుతున్నారు అవే మాట్లాడుతున్నారు ఏది నీకు వీళ్ళకి ఏంటి అది ఇది అని చెప్పేసి అవే డిస్కషన్స్ అవుతున్నాయి సో ఐ వాజ్ లైక్ నా దగ్గరకు వస్తారు వస్తారు అని నాకు ప్రెషర్ ఉన్నది ఒకటి నా దగ్గర నాకు రావద్దు ఈ టాపిక్స్ నేను ఎంకరేజ్ చేయ నాకు నచ్చదు అటువంటి స్పేస్ లైక్ ఆ కామెడీ అట్లా జరుగుతున్నప్పుడు కూడా నేను కొంచెం నాకు నచ్చదు అది అండ్ ఐ వాజ్ లైక్ నేను అవుట్ నేను ఒక ఒక అంటే బాసీ లైఫ్ లైఫ్ స్టైల్ స్టైల్ నుంచి ఈ రైట్ అవే లైక్ నేను ఎప్పుడు ఒక కాలేజ్ లో కూడా నేను కామెడీ ఉండి లేకపోతే ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్ లో ఇట్లా ఉండి అట్లంతా లేను నేను సో దట్ వాస్ లైక్ థర్డ్ డే ఆర్ సంథింగ్ ఫస్ట్ వీక్ లా జస్ట్ మూడు నాలుగు రోజులు అయింది అంతే ఐ ఆల్సో హ్యావ్ ఆల్ కైండ్స్ ఆఫ్ ప్రెజర్ ఫ్యామిలీ ఏంది ఏంది ఏం జరుగుతుంది అన్ని కైండ్స్ ఆఫ్ ప్రెషర్ బ్యాక్ ఆఫ్ ద మైండ్ ఉన్నాయి బట్ హవెవర్ అది మూడు గంటలు జరిగింది నాకు చాలా ఎఫెక్ట్ ఇంద్రబాబు నేను ఇక్కడ ఉండగలుగుతాను అసలు గింత గీ స్పేస్ లా వీళ్ళందరూ ఇట్లున్నారు ఇవన్నీ ఆలోచించుకుంటాను నేను ఆ టైమ్ లో షీ కేమ్ టు మీ అండ్ ఆస్క్ ఇట్లా అని అడిగాను అంటే నో కామెంట్స్ అని చెప్పిన సింపుల్ గా ఎస్కేప్ అయిపోవచ్చు నో కామెంట్స్ అంటే అక్కడితో కట్ చేయొచ్చు టాపిక్ అని అనుకున్నా షీ విల్ స్టే అండ్ అర్థ అండర్స్టాండ్ చేసుకుని దూరం ఉంటది అని అనుకున్నా నేను కానీ నో కామెంట్స్ అని చెప్పి నేను లోపలికి పోయిన తర్వాత మళ్ళీ అదే కంటిన్యూ చేస్తున్నాను ఏమున్నది దీంట్లో పెద్ద కామెడీగా అడిగినాగా నేను అందరినీ అడుగుతున్నాగా నేను ఇది జోక్ ఎందుకు తీసుకోరు ఇలా అని కంటిన్యూ చేసింది దట్స్ మై ప్రాబ్లం నువ్వు అందరితో జోక్ చేస్తే నా దగ్గర నాకు ఆ జోక్ వద్దు దానికే అన్నా బట్ నాకొక్కదానికే అన్నదాన్ని అనలేదు నేను ముందంతా చాలా వేరే వేరే మాటలన్నీ మాట్లాడుతారు వాళ్ళ లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్ ఉంటది నాట్ ఓన్లీ పాయింటింగ్ ఆన్ విష్ణు లైక్ వేరే వాళ్ళు కూడా ఉన్నారు సమ్ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారు నేను అవి నేను వినడానికి కూడా నేను రెడీగా ఉండరు నేను అది యూజ్ చేయను నేను అవన్నీ సో ఐ డోంట్ టు టెల్ ఆల్ దోస్ వర్డ్స్ ఎట్లా మాట్లాడతారు అనేది బికాస్ దే ఆర్ ఆల్ లైక్ అల్టిమేట్లీ లైక్ ఫ్రెండ్స్ అంటారు ఫ్రెండ్స్ అవుతారు ఉన్నారు కూడా సో ఐ డోంట్ వాంట్ అవుట్ బట్ లాంగ్వేజ్ నాకు కొంచెం ప్రాబ్లమ్ ఉన్నది అండ్ ఆల్సో ఈ కాన్వర్సేషన్స్ ఉన్నాయి కదా ఇవి నాకు నచ్చవు ఎన్వర్న్మెంట్ నచ్చదు నాకు సో లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి నేను సఫర్ అవుతున్నాను కాబట్టి ఐ థాట్ నేను నా దగ్గరికి ఇటువంటి కామెడీ రావద్దు నా స్పేస్ లో నన్ను ఉండని అండి నా దగ్గర ఇటువంటి కామెడీ నేను ఎంకరేజ్ చేయదలుచుకోలేదు గోయింగ్ ఫర్వర్డ్ ఆల్సో ఎంకరేజ్ చేయదలుచుకోలేదు అందుకనే ఐ యూస్ దట్ వర్డ్ మెన్షనింగ్ ఐ డోంట్ ఎంకరేజ్ ఐ డోంట్ బిలాంగ్ టు యువర్ అని అన్నా నేను నేను ఆ స్పేస్ కి బిలాంగ్ గాను ప్లీజ్ అన్నట్టు అన్నా అనేసి మళ్ళీ మళ్ళీ ఏమంటారు అది నామినేషన్స్ లో తీసుకొచ్చినప్పుడు అది సో ఆమె నన్ను వెంటనే నేను ఇలా చెప్పేసి లోపలికి వెళ్ళా నేను నేనేమన్నా ఇలా ఇలా అని యూజ్ చేసి మాట్లాడినా మీ గురించి ఇది అంటే స్టాప్ ఇట్ అన్న గట్టిగా స్టాప్ ఇట్ ఐ డోంట్ వాంట్ టు ఎక్స్టెండ్ అని అన్నా అన్న ఆమె ఇంకా నువ్వు అరిచినంత మాత్రాన మేము తగ్గుతామా మీ ప నీ పర్సనాలిటీ ఇది నా అది ఇది అని చాలా మాట్లాడింది మీకు తెలిసి యో ప్యూనియర్స్ అవి మీకు తెలిసిన మూడు మాటలే కానీ లిటరలీ రెండు గంటలు ఆమె చాలా లెవెల్ తగ్గేసి మాట్లాడింది చాలా మాటలు అన్నది నేను మాటలు రిటర్న్ అనలేక కాదు కానీ ఐ ఆల్రెడీ ఫెల్ట్ యు నో దిస్ ఇస్ ఆల్ పర్సనల్ ఇక్కడ ఎందుకు ఈ అట్మాస్ఫియర్ లో నేను కూడా ఆ లెవెల్ కి దిగజారి మాట్లాడడం అవసరం లేదు అండ్ నేను స్ట్రెంత్ తెచ్చుకుంటే సరిపోతుంది ఇదే కామెడీ కంటిన్యూ అవుతుంది కావచ్చు ఇదే స్పేస్ లో నేను ఉండాలి కదా ప్రాబ్లీ నేనే స్ట్రెంత్ తెచ్చుకుంటా నేనే అలవాటు చేసుకోవాలన్నా ఎట్లనో ఆలోచించుకుంటా అన్నట్టు సైలెంట్ గా కూర్చున్నా నాకు ఇది పడదు కదా అనేసి ఐ నో మై ఫ్లాస్ ఐ నో మై వీక్నెస్ నా స్ట్రెంత్ నా వీక్నెస్ నాకు తెలుసు ఫర్ దెమ్ ఫర్ దేర్ ఏజ్ ఆర్ ఫర్ దేర్ ఎన్వైరన్మెంట్ అది ఆ కల్చర్ అండ్ ఆల్ వాళ్ళకి ఈజీ కావచ్చు నాకు అది ఈజీ గా నేను తీసుకోను జోక్స్ సో దట్ వాస్ లైక్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కదా ఒక మీ అంటే లైక్ అంత ఆరోగెంట్ గా అలా కాకుండా లైక్ అలా అన్నట్టు అనిపించింది లైక్ మీ వేలో మీరు అరే నాకు ఇలా సింపుల్ గా చెప్పేస్తే అయిపోయేది కదా నేను ఇలాంటి వాతావరణం నాకు తెలియదు నాకు ఇలాంటి వాతావరణం ఇలాంటి మాటలు నేను ఎప్పుడు వినలేదు అండ్ లైక్ చెప్పినా కూడా తర్వాత చెప్పినా కూడా దీంట్లో ఏమున్నది దీంట్లో ఏమున్నది పెద్ద అట్లా అంతా మాట్లాడేండ్రు దీంట్లో ఏమున్నది ఇది జోక్ కదా గిది తీసుకోకపోతే ఎట్లా బొక్క అనే బొక్కును కొన్నలు వాడుతుంటారు బొక్క అనే వాడు లేకపోతే నీ అవ్వ ఇది ఇలాంటివన్నీ మాట్లాడుతుంటారు అవి కూడా మీకు నచ్చవా నియ వైస్ తెలంగాణలో కామన్ కామ్ ఈ ఫస్ట్ వర్డ్స్ అవన్నీ నాట్ ఎట్ ఆల్ నాట్ నాట్ బొక్క ఇదే పాయింట్ లైక్ మీ ఫ్రెండ్ లైక్ పృథ్వీ పృథ్వీ వాట్ ద ఫక్కని వాడాడు ఇలా కొన్ని వర్డ్స్ వాడాడు ఎస్ మరి నువ్వు మీరెల్లి పృథ్వీని క్వశ్చన్ చేసి ఉంటే బాగుండదు కదా చెప్పిన షటా పృథ్వీ అన్న గ్రౌండ్ లోనే షటా పృథ్వీ అన్న అండ్ ఇంగ్లీష్ ల లైక్ మెనీ ఆఫ్ దెమ్ దట్స్ వాట్ ఐమ్ టెలింగ్ లైక్ మెనీ ఆఫ్ దెమ్ నాట్ ఓన్లీ విష్ణు లైక్ మెనీ ఆఫ్ దెమ్ యూస్డ్ అండ్ మెనీ ఆఫ్ దెమ్ కీప్ యూజింగ్ దోస్ థింగ్స్ మీకు కనబడకపోయినా బట్ ఐ కెన్ సే లైక్ నాకు స్పేస్ ఉన్నది అట్లీస్ట్ పృథ్వీతో అక్కడ చెప్పేంత వరకు నాకు ఆ స్పేస్ ఉన్నది ఈ విష్ణుతోని డింట్ ఈవెన్ టాక్ ఎనీ టైం జస్ట్ గ్రూప్ లో ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడి నింటే అంతే ఆ మూడు రోజులల్లా నేను ఎప్పుడు నాకు పర్సనల్ గా వన్ ఆన్ వన్ కాన్వర్సేషన్ కూడా కాలేదు స్పేస్ లేదు ఆమె